Hello my dear D S C aspirants, నేను మీ రాజీ. ఈరోజు మనం ఈ సిద్ధాంతాలు చెప్పేసుకున్నాం కదా, రూప ఉపగమ సిద్ధాంతాల్లో ఇవన్నీ వర్గీకరణలు చెప్పుకున్నాం. క్రెష్మర్, హిప్పోక్రటిస్ ఇవన్నీ ఏదో ఒకటి ఇస్తున్నాడు ఎగ్జామ్లో. ఇవి చదవడం చాలా ఇంపార్టెంట్. మొన్న ఆల్రెడీ నేను వీడియో చేశాను కదా, చూడకపోతే ఎవరైనా ప్లేలిస్ట్లో సైకాలజీ క్లాసెస్లో ఉంది చూడండి. అంటే కంటెంట్ జస్ట్ ఫాస్ట్గా క్విక్ రివిజన్ చేస్తాను, నెక్స్ట్ practice bits చేస్తాను. ఓకే, నిర్మితి సిద్ధాంతాలు ఇవన్నీ చేశాను. అచిత్, అద్ అహం, ఆద్యహం ఇవన్నీ చేశాను కదా. ఈ బుక్ చాలామంది అడుగుతున్నారు, ఇది చూడండి ఒకసారి. డిఎస్సికి సంబంధించండి, ఇది ఎస్జిటికి కాదు. అసిస్టెంట్, స్కూల్ అసిస్టెంట్, డిఎస్సి, విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం, సైకాలజీ, ఎడ్యుకేషనల్ సైకాలజీ, తెలుగు మరియు సంస్కృత అకాడమీ ఆంధ్రప్రదేశ్ అని ఉంది. మళ్ళీ మళ్ళీ నాకు కామెంట్స్లో పెట్టొద్దు, ఎందుకంటే నేను ప్రిపేర్ అవుతున్నాను కదా. కామెంట్స్ చూసుకొని ఆన్సర్స్ పెట్టడానికి కూడా నాకు టైం ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ కాబట్టి వేస్ట్ అవుతుంది. ఓకే, ఇవన్నీ ఇది ఒక బుక్. దీంట్లో త్రీ చాప్టర్సే ఉంటాయి, ఎందుకంటే డిఎస్సికి సంబంధించింది కాబట్టి త్రీ చాప్టర్సే వాడు ఇస్తాడు. ఓకే, ఆ డిఎస్సికి సరిపోద్ది, అసిస్టెంట్ వాళ్ళకి సరిపోద్ది. కానీ ఎస్జిటి వాళ్ళకి అన్నీ చదవాలి కాబట్టి ఇది ఒక్కటే సరిపోదు. వాళ్ళకి వేరే బుక్స్ ఉంటాయి, అవి కొనుక్కోండి. ఇవి మాత్రం నేను ఆన్లైన్లో బుక్ చేసుకోబోయాను. ఆన్లైన్లో కూడా దొరుకుతుంది, అవైలబిలిటీగానే ఉంది. అమెజాన్లో చూశాను నేనైతే, కానీ నేను బయట కొనుక్కున్నాను. ఓకే, బయట బుక్ స్టోర్లో కూడా దొరుకుతుందని చెప్పి తెచ్చారంటే డెలివరీ ఛార్జ్ ఎందుకని చెప్పి వన్ ట్వంటీ రూపీస్, ఇది వన్ ట్వంటీ రూపీస్కి బయట తెచ్చారు నాకు. ఓకే, ఈ బుక్ గురించి ఇది చాలామంది అడుగుతున్నారని చెప్తున్నాను. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, ఆ మూర్తిమత్వ పరీక్షలు వచ్చి నేను తర్వాత చెప్తానన్నాను కదా, మీకు ఈజీ వేలో కోడ్ ద్వారా చెప్తాను అది. ఇప్పుడు ఏంటంటే తర్వాత టాపిక్ మానసిక ఆరోగ్యం, సంఘర్షణ, అదే సర్దుబాటు, సంఘర్షణ, నెక్స్ట్ రక్షక తంత్రాలు. వీటి గురించి క్విక్ రివిజన్ ఫాస్ట్గా ఓ త్రీ మినిట్స్లో చెప్పేసి నేను ప్రాక్టీస్ బిట్స్లోకి వెళ్ళిపోతాను. class room applications చాలా ఇంపార్టెంట్ కాబట్టి రక్షక తంత్రాలు గ్యారంటీ ఇస్తున్నాడు కాబట్టి అక్కడికి వెళ్ళిపోదాం. మానసిక ఆరోగ్యం, క్లిఫర్డ్ బీర్స్ రావాలి. మానసికంగా ఆరోగ్యంగా లేకపోతే బీర్ తాగుతారని గుర్తుపెట్టుకోండి. డ్రింకింగ్ కూడా గుర్తుపెట్టుకుంటే ఈ పాయింట్స్ గుర్తుంటాయి. క్లిఫర్డ్ బీర్స్ రాసిన బుక్ ఏంటంటే a mind that found itself. A mind mind అనేది దాని అంతటా అదే కనుక్కుంటుంది. బీర్ని తన అంతట తనే మైండ్ తాగమని చెప్పుద్ది మనసు బాగోకపోతే అనుకోండి. ఓకే, ఇలా గుర్తుపెట్టుకుంటే beer, mind that found itself గుర్తుంటుంది. ఓకే, ఒక వ్యక్తి సమర్థవంతంగా సంతృప్తికరమైన రీతిలో తన సామర్థ్యాలను ఉపయోగించుకోకపోవడాన్నే మానసిక ఆరోగ్యం అంటాం, ఎబ్రివేషన్. నెక్స్ట్ వచ్చి సర్దుబాటు. సర్దుబాటుకి ఆటంకాలు ఉన్నాయి, వ్యక్తిగత ఆటంకాలు ఉన్నాయి, పరిసర ఆటంకాలు ఉన్నాయి. వ్యక్తిగత ఆటంకాలు అంటే శారీరక ఆటంకాలు, మానసిక ఆటంకాలు. శారీరక అంటే శారీరక వైకల్యము, ప్రజ్ఞ తక్కువగా ఉండడము, ఈ రెండు కూడా సర్దుబాటుకు చేసుకోకపోవడానికి కారణాలు. పరిసర కారకాలు అంటే భౌతిక ఆటంకాలు, సాంఘిక ఆటంకాలు. ఓకే, భౌతిక ఆటంకాలు అంటే అక్కడ పరిసరాలు, అట్మాస్ఫియర్ అన్నమాట, నదులు, కొండలు, మొత్తం అట్మాస్ఫియర్. సాంఘిక ఆటంకాలు, ఆచార వ్యవహారాలు, కులాలు, ఇవన్నీ కూడా సర్దుబాటు జరగకపోవడానికి, జరుపుకోవడానికి కారణాలు. సంఘర్షణ, రెండు విరుద్ధ కోరికల మధ్య ఉండే తన్యత వల్ల కలిగే బాధాపూరితమైన ఉద్వేగ స్థితినే మనం సంఘర్షణ అంటాము. ఇవి డక్లస్ మరియు హాలే ప్రతిపాదించారు. ఈ రెండింటిని సంఘర్షణని డక్లస్, హాలే ఫస్ట్ ఈ భావనని తీసుకొచ్చారు. అయితే ఇక్కడ నాలుగు ఇంపార్టెంట్ అనుకుంటాం కదా, ఈ నాలుగు దశల్ని తీసుకొచ్చింది మనకి కర్ట్ లెవిన్. అంటే ఏ రకమైన కోరికను ఎంచుకోవాలో తేల్చుకోలేకపోవడం, కట్ కట్ అని తేల్చి ఏ రకమైన కోరికను కట్ చేసుకోవాలో తేల్చుకోలేకపోవడం అని గుర్తుపెట్టుకుంటే కట్ గుర్తొస్తుంది, కర్ట్ లెవిన్ గుర్తొస్తుంది. ఏదో రకమైన కోడ్, మొత్తానికి ఏ పిచ్చి కోడో కానీ మనకు గుర్తుండాలి అంతే. ఇక్కడ నాలుగు రకాలు మనకి ఉపగమ, ఉపగమ రెండు అనుకూలమైనవి, రెండు ఇష్టమే, రెండు కావాలనిపిస్తుంది, కానీ ఏదో ఒకటి ఎంచుకోవాలి. అంటే ఐస్ క్రీమ్ ఇష్టమే ఆ అబ్బాయికి, నెక్స్ట్ చాక్లెట్ ఇష్టమే, కానీ డాడీ ఏదో ఒకటి కొంటానన్నారు, ఒకటే ఎంచుకోవాల్సి వచ్చినప్పుడు జ వచ్చే సంఘర్షణ. పరిహార పరిహార రెండు ఇష్టం లేనప్పుడు, ఎగ్జామ్స్ ఉన్నాయి పిల్లవాడికి, ఎగ్జామ్స్కి రాయాలని లేదు, ఎందుకంటే సరిగ్గా రాదాడికి, అలా అని రాయకపోతే ఫెయిల్ అయిపోతాడు, ఫెయిల్ అవ్వాలని లేదు. రెండు ఇష్టం లేని వాటిలో ఏదో ఒకటి ఎంచుకోవాల్సి వచ్చినప్పుడు ఈ సంఘర్షణ, పరిహార పరిహార సంఘర్షణ ఏర్పడుతుంది. నెక్స్ట్ ఉపగమ పరిహార అంటే ఒకటి ఇష్టమైంది ఒకటి ఇష్టం లేనిది ఉన్నప్పుడు ఈ సంఘర్షణ ఏర్పడుద్ది. అంటే చూడండి ఒకసారి, తల్లిదండ్రులు తల్లిదండ్రులకు తెలియకుండా సినిమాకి వెళ్ళాలని ఉంది, వెళ్ళిపోవచ్చు, కానీ తెలిసిపోతుందేమో, తెలిస్తే తిడతారేమో, తిట్టడం మళ్ళీ తిట్టించుకోవడం ఇష్టం లేదు. ఓకే, అది నచ్చింది ఒకటి, నచ్చింది ఒకటి, ఉపగమ పరిహార. నెక్స్ట్ ద్వి ఉపగమ ద్వి పరిహార, రెండు లేదా అంతకంటే ఎక్కువ లక్ష్యాల మధ్య ఈ సంఘర్షణ ఏర్పడితే దీన్ని ద్వి ఉపగమ ద్వి పరిహార అంటాం. పేరులోనే ఉంది కదా ద్వి అని. అంటే ఇప్పుడు జాబ్ గుర్తుపెట్టుకోండి, జాబ్ అనేది దూరం ప్లేస్లో వచ్చింది కానీ ఎక్కువ శాలరీ, కానీ పేరెంట్స్కి ఫ్యామిలీకి దూరంగా ఉండాలి. అదే దగ్గరలో జాబ్ వచ్చింది కానీ తక్కువ శాలరీ వస్తుంది. ఈ నాలుగిటి మధ్య వీడు నలిగిపోతున్నాడు అనమాట. ఇది ద్వి ఉపగమ ద్విపరిహార సంఘర్షణ అనమాట. ఈ నాలుగు తెలుసుకున్నాం కదా, వీటి గురించి practice bits ఒకసారి చూసేద్దాం. కుంటనం కూడా చిన్న చిన్నవి చూసేయండి. కుంటనం అంటే వ్యక్తిలోని ప్రేరకం తృప్తి చెందకపోవడాన్ని, సాటిస్ఫాక్షన్ ఉండకపోతే కుంటనం, కుంగిపోతాడు కదా, కుంటనం ఏర్పడుతుందని గుర్తు తెచ్చుకోండి. వ్యాకులత, ఒత్తిడి కారణంగా, టెన్షన్ కారణంగా, మనకి ఎగ్జామ్లో వచ్చేది ఇదే, ఎగ్జామ్ కారణంగా మనకి టెన్షన్ వస్తుంది కదా, ఒత్తిడి పర్యవసానంగా కలిగే ప్రవర్తన రీతిని మనం వ్యాకులత అంటాము. నెక్స్ట్ విషమయోజనం, ఒక వ్యక్తి పరిసరాలతో అసమతుల్యమైన ప్రవర్తనని ఏర్పరచుకోవడాన్ని విషమయోజనం అంటాం. ఓకే, నెక్స్ట్ రక్షక తంత్రాలు ఉన్నాయి. ఓకే, రక్షక తంత్రాలు కూడా చూసేసి ప్రాక్టీస్ బిట్స్కి వెళ్దామా. ఓకే, రక్షక తంత్రాలు అంటే సిగ్మండ్ ఫ్రాయిడ్ ఆల్రెడీ. దమనం అంటే కావాలని మర్చిపోవడం దమనం. పరిహారం అంటే చదువులో రాణించలేని ఆ పూజారి శైలజ ఏం చేస్తుందంటే పెయింటింగ్లో రాణించింది. అంటే ఒక రంగంలో రాణించకపోతే ఇంకో రంగంలో రాణించడాన్ని మన పరిహారం, పరిహారంగా ఇంకోటి సాధించడం. ప్రతిగమనం, ప్రతిగమనం అంటే కుంటనానికి గురైన వ్యక్తి పెద్దవారైనా సరే చిన్నవారిలాగా ప్రవర్తించడం. ఆ ఆఫీస్లో తిట్లు తిన్న వ్యక్తి ఇంటికి వచ్చి బోరున ఏడవడం చిన్నపిల్లల్లాగా. అంటే ప్రతిగమనం అంటే వెనక్కి రావడం. భర్త తిట్టిన అమ్మాయి ఇంటికి వచ్చి అమ్మ ఒళ్ళో పడుకుని ఏడవడం, ఇవన్నీ కూడా ప్రతిగమనం. విస్థాపనం, ఇది ఆల్రెడీ నేను వీడియో చేశాను, మోర్ ఎగ్జాంపుల్స్తో చేశాను, కో ప్లేలిస్ట్లో ఉంది చూడండి. వ్యక్తి కోరికను అంగీకరిస్తాడు. విస్థాపనం అంటే ఏంటి? తన కోపాన్ని, కుంటనాన్ని తనకన్నా తక్కువ స్థాయి వారిపైన ప్రదర్శించడం అనమాట. ఓకే, ఆఫీస్లో బాస్ తిడితే ఆ కోపాన్ని భార్య పైన ఆ వ్యక్తి ప్రదర్శిస్తాడు. భార్య ఏమో కొడుకు మీద, కొడుకేమో తనకన్నా చిన్నవాడైన తమ్ముడు కానీ లేదా చెల్లి మీద కానీ కోపాన్ని చూపిస్తాడు. చెల్లేమో బొమ్మల్ని విరక్కొట్టేస్తుంది. ఇది విస్థాపనం. హేతుకీకరణం అంటే కుంటి సాకులు చెప్పడం, అందని ద్రాక్ష పుల్లన అలాగా మనకి ఎగ్జాంపుల్స్ చూస్తే అర్థమైపోద్ది. ప్రక్షేపణం అంటే ప్రక్షేపణం అంటే తన లోపాలను వస్తువులపైకి లేదా వ్యక్తులపైకి నెట్టివేయడం. అంటే క్రికెట్ సరిగ్గా ఆ మ్యాచ్ ఓడిపోయారు అనుకోండి, ఆ బ్యాట్ బాగాలేదని చెప్పడం, ఎగ్జామ్ ఫెయిల్ అయిపోయారు అనుకోండి, ఎగ్జామ్ బాగా ఇవ్వలేదని చెప్పడం, అలాగా. తదాత్మీకరణం, తదాత్మీకరణం అంటే వ్యక్తి తాను సాధించలేనిది ఇతరులు ఎవరైనా సాధిస్తే, తన ఇంట్లో వాళ్ళు ఎవరైనా సాధిస్తే తృప్తి పడడం, దాన్ని తదాత్మీకరణం అంటాం. ఉదాత్తీకరణం, ఇది ఇచ్చాడు ఎగ్జామ్లో, ఇదే ఇచ్చేసాడు ఎగ్జాక్ట్గా. భగ్న ప్రేమికుడు కవిగా మారడం అని ఇచ్చాడు. ఓకే, ఫస్ట్ నేను పరిహారం అని గెస్ట్ చేసి పెట్టేశాను, సారీ. ఇది ఆన్సర్ ఉదాత్తీకరణం. ఓకే, ఇక్కడ డైరెక్ట్గా ఉంది ఇది. అంటే వైఫల్యం చెందిన వ్యక్తి సంఘ సంఘానికి అంగీకరించబడిన వేరొక రీతిలో దాన్ని, ఆ వైఫల్యాన్ని వ్యక్తీకరించడం, ఏదో రకంగా సామర్థ్యాన్ని వ్యక్తీకరించడాన్ని ఉదాత్తీకరణం అంటాం. ఉపసంహరణం, తనకి నచ్చని విషయాన్ని వదిలిపెట్టేయడం, దూరంగా వెళ్ళిపోవడాన్ని ఉపసంహరణం అంటాం. నిరాకరించడం అంటే పిస్నారి అయిన వ్యక్తిని పిస్నారి పిస్నారి అని పిలుస్తుంటే కాదు అని గట్టిగా అరవడం, అంటే దాన్ని తట్టుకోలేక ఒప్పుకోకపోవడాన్ని నిరాకరించడం అంటాం. స్పైరకల్పన అంటే కలలు కనడాన్నే స్పైరకల్పన అంటాం, పగటి కలలు అంటారు కదా అలాగా. ప్రేరకం తారుమారు, వ్యక్తి వాంఛలు దృక్పథాలు అతని లోపలి మనస్సుకి వ్యతిరేకంగా ఉంటాయి. పిల్లలపై తల్లిదండ్రులు ప్రేమ ఉన్నా కూడా బయటకు మాత్రం కోపం ప్రదర్శిస్తూ ఉంటారు. రాజకీయ నాయకులు చూడండి, ఆ పక్కనున్న వ్యక్తి నచ్చినా నచ్చకపోయినా నువ్వు అంటే చాలా ఇష్టం రా అంటారు. దాన్ని తారుమారు చేసి చెప్తారు, లోపల ఉన్నది ఒకటి బయటకు చెప్పేది ఒకటి, అది ప్రేరకం తారుమారు చేయడం. ఇప్పుడు practice bits చూద్దాం. ఇక్కడ చూడండి, వ్యక్తిలోని మానసిక విధులన్నీ కలిసి పనిచేసినప్పుడు ఏర్పడేది. విధులన్నీ కలిసి పనిచేస్తే, సమగ్రంగా పనిచేస్తే సమగ్ర మూర్తిమత్వం అంటాం. క్రింది వారిలో సమగ్ర మూర్తిమత్వం ఉన్న వ్యక్తి లక్షణం కానిది. కానిది అడుగుతున్నాడంటే అంటే చూడండి, లోపాలను అంగీకరిస్తాడు, ఇవన్నీ కరెక్టే. ఇతరుల లోపాలను ఎంచుతాడు, ఇది మైనస్ పాయింట్ కదా. సమగ్ర మూర్తిమత్వం ఉన్న వ్యక్తి ఇలా చేయడు కాబట్టి ఆన్సర్ ఇది అవుతుంది. సమగ్ర మూర్తిమత్వం ఉన్న వ్యక్తి లక్షణం ఏది అంటే ఇదన్నీ పైవన్నీ వస్తుంది. ఓకే, నెక్స్ట్ వ్యక్తి తనకు తన తనకు తన పరిసరాలకు మధ్య సామరస్యమైన సంబంధాన్ని నెలకొల్పుకోవడానికి నిరంతరం తన ప్రవర్తనలో చూపే మార్పే సర్దుబాటు అని చెప్పింది మనకి ఎవరు అని అడుగుతున్నాడు. సర్దుబాటు గురించి ఇది గేట్స్ అండ్ జెర్సీల్డ్ వీళ్ళిద్దరూ చెప్పారు సర్దుబాటు గురించి. నెక్స్ట్ ఇంట్లో ప్లేస్ సరిపోతే గేట్ బయటకు వెళ్ళిపోవడమే అన్నట్టు గుర్తుపెట్టుకోండి. సర్దుబాటు గురించి గేట్స్ జెర్సీల్డ్ గుర్తొస్తాయి. ఒక వ్యక్తి తన అవసరాలకు వాటిని తీర్చుకోవడంలో ప్రభావం చూపే పరిసరాలకు మధ్య సమతుల్యాన్ని సాధించడమే సర్దుబాటు అని చెప్పింది మనకి లారెన్ షాపర్. నెక్స్ట్ ఇక్కడ చూడండి, కుంటనానికి దారితీసే కారణం ఏది అని అడుగుతున్నాడు. కుంటనానికి దారితీసేది ఇవన్నీ: ప్రోత్సాహం లేకపోవడం, కాంక్షాస్థాయి అంటే కోరికలు ఎక్కువగా ఉండడం, శారీరక లోపాలు ఉండడం. ఓకే, కుంటనాన్ని ఎదుర్కోవడానికి ఉపయోగపడేది ఏది, ఉపయోగపడేది ఏంటి చూడండి ఒకసారి. ఇక్కడ పాజిటివ్ చూడాలి, అంటే తప్పులను ఒప్పుకోవడం, ఒప్పేసుకుంటే కుంటనం అనేది జరగదు. ఇంకా ఇక్కడ చూడండి, వ్యక్తి రెండు అంతకంటే ఎక్కువ ధ్యేయాల మధ్య చిక్కుకున్నప్పుడు ఏది కావాలనేది ఎంచు నిర్ణయించుకోలేనప్పుడు వ్యక్తిలో ఏర్పడేది ఏంటి? ఇక్కడ నుంచి మనం చెప్పుకున్నాం సంఘర్షణ. రెండు విరుద్ధ కోరికల మధ్య ఏర్పడే తన్యత వల్ల కలిగే బాధాకర ఉద్వేగ స్థితే సంఘర్షణ అని చెప్పింది మనకి ఎవరు చెప్పారన్నాను ఫస్ట్ నేను, డగ్లస్ హాలెండ్. సంఘర్షణ గురించి పరిశోధన నిర్వహించింది ఎవరు? సంఘర్షణ గురించి కర్ట్ లెవిన్ పరిశోధన నిర్వహించి ఈ దశలు చెప్పాడు. రెండు ఆకర్షణీయమైన అంశాల మధ్య వ్యక్తి చిక్కుకున్నప్పుడు ఏది కావాలనేది నిర్ణయించు, అంటే రెండు ఇష్టమైనవి, రెండు ఆకర్షణీయమైనవి అన్నప్పుడు ఉపగమ ఉపగమ. ఓకే, నెక్స్ట్ పిల్లవానికి ఐస్ క్రీమ్ కావాలి, అలాగే కోన్ ఐస్ క్రీమ్ కావాలి, కప్ ఐస్ క్రీమ్ కావాలి. అప్పుడు ఏర్పడేది ఏంటి? రెండు కావాలి, ఉపగమ ఉపగమ. రెండు ఆకర్షణీయం కానీ ఇష్టం లేని, రెండు ఇష్టం లేని ఉన్నప్పుడు మనకి ఏమొస్తుంది? వెంటనే పరిహార పరిహార. ఇష్టం లేనివి పరి పా మీద వస్తాయి. ఒక వ్యక్తికి దూర ప్రాంతానికి బదిలీ అయింది, వెళ్ళకపోతే ఉద్యోగానికి రాజీనామా చేయాలి. ఈ విషయాలు కూడా ఆ వ్యక్తికి ఇష్టం లేదు. దూర ప్రాంతానికి వెళ్ళడము ఇష్టం లేదు, అలా అని రిజైన్ చేయడము ఇష్టం లేదు. అంటే రెండు ఇష్టం లేనివి, పరిహార పరిహార. ఒక ఇష్టమైన ఒక ఇష్టం లేని రెండిటి మధ్య అయితే ఉపగమ పరిహార. పిల్లవాడు చెట్టు ఎక్కి జామకాయ కోయాలనుకుంటున్నాడు, కానీ ఎక్కితే పడిపోతాడేమో, పడిపోతే చేయి విరిగిపోద్దేమో, అది ఏ సంఘర్షణ అంటే ఎక్కాలని ఉంది, ఒకటి ఇష్టం ఒకటి ఇష్టం లేనిది, ఉపగమ పరిహార అవుతుంది. ఓకే, నెక్స్ట్ రెండు లేదా అనేక లక్ష్యాల మధ్య అనుకూల ప్రతికూల ఎక్కువ విషయాల మధ్య ఉంటే దాన్ని మనం ఏమంటాం? ద్విఉపగమ ద్విపరిహార, ఎక్కువ ఎక్కువ వాటి మధ్య సంఘర్షణ. నెక్స్ట్ వచ్చి ఒక వ్యక్తికి విదేశాల్లో మంచి వేతనంతో జాబ్ వచ్చింది, ఇదే సమయంలో తన ఊర్లోనే తక్కువ జీతంతో జాబ్ వచ్చింది. నేను ఎగ్జాంపుల్ చెప్పాను కదా, అది ద్వి ఉపగమ ద్విపరిహార. వ్యక్తి మూర్తత్వం చిన్నాభిన్నం కాకుండా కాపాడేవి రక్షక తంత్రాలు ఇక్కడి నుంచి వచ్చాయి మనకి. రక్షతంత్రాల గురించి చెప్పింది మనకి ఫ్రాయిడ్ గారు. విచారకరమైన, ఇబ్బందికరమైన, బాధాకరమైన విషయాన్ని మర్చిపోవడానికి ప్రయత్నించే రక్షకతంత్రం దమనం. మర్చిపోవడం అనగానే దమనం రక్షకతంత్రాల్లో. తనలో తానే అణుచుకున్నట్లయితే వ్యక్తి చూడండి, అధికారి తిట్టేశాడు, క్లర్క్ తన కోపాన్ని ఆ కోపాన్ని అంతటిని తనలో తానే బాగా అణిచుకున్నాడు, దాన్ని ఏమంటాం మనం? దమనం. వ్యక్తుల కుంటనానికి గురి అయినప్పుడు పెద్దవారు కూడా కొన్ని సందర్భాల్లో చిన్నపిల్లల్లాగా ఏడు ఏడుస్తారు. ఇక్కడ చూడండి, చిన్నపిల్లల్లాగా ఏడిస్తే ఏమొస్తుంది చెప్పండి? ప్రతిగమనం, చిన్నోళ్ళలాగా వెనక్కి రావడం. బస్సులో ప్రయాణిస్తున్న రమేష్ పది లక్షల రూపాయల బ్యాగ్ను పోగొట్టుకున్నాడు. ఏం చేయాలో తెలియక ఇంటికి వచ్చి తన భార్య వద్ద చిన్న పిల్లాడిలాగా ఏడ్చాడు. ఇది ప్రతిగమనం. Next number of practice bits ఉన్నాయి. ఒక రంగంలో రాణించలేని వారు ఇంకొక రంగంలో రాణించడం అనేది పరిహారం. చదువులో రాణించలేని వ్యక్తి ప్రత్యామ్నాయంగా సంగీతం నేర్చుకుని దానిలో పురోగ పురోగభివృద్ధి సాధిస్తే అది పరిహారం. ఒక వ్యక్తి తాను చేసిన తప్పుకు తనను తాను సమర్థించుకోవడం ఈ రక్షక తంత్రం. తనను తాను సమర్థించుకోవడం చెప్పండి ఏమొస్తుందో? హేతుకీకరణం అంటే కుంటె సాకులు చెప్పడం అనమాట. ఎగ్జామ్ బాగా ఇవ్వలేదండం, బ్యాట్ బాగాలేదండం, మ్యాచ్ ఓడిపోతే అవన్నీ కుంటె సాకులు, కుంటె సాకులు అందని ద్రాక్ష పుల్లన, అది హేతుకీకరణం. ఓకే, నెక్స్ట్ పరీక్షలో తన తప్పుకు తనను తాను సమర్థించుకోవడం. ఓకే, ఇతరులపైన పెట్టడం కాదు, సారీ, ఇతరులపైన పెట్టడం ప్రక్షేపణం అవుతుంది. ఇక్కడ డిఫరెన్స్ చూసుకోండి. తనను తాను తనను తాను సమర్థించుకోవడం, నువ్వేం తప్పు చేయలేదులే అని సమర్థించుకుని అందని ద్రాక్ష పుల్లని అందలేదు కాబట్టి అవి పుల్లగా ఉన్నాయని చెప్పడం, ఇది హేతుకీకరణం. ప్రక్షేపణం అంటే బ్యాట్ బాగాలేదని అవి చెప్పడం. పరీక్షలో కాపీ కొడుతున్న విద్యార్థిని ఎందుకు కాపీ కొడుతున్నావు అని అడిగితే అందరూ చూసి రాస్తున్నారు కదా అందుకని నేను కాపీ కొడుతున్నానని కొంటి సా కుంటి సాకులు చెప్పడం, ఇది ఏమొస్తుంది మనకి? వన్, హేతుకీకరణం. పరీక్ష తప్పిన విద్యార్థిని ఎందుకు పరీక్ష తప్పావని అడిగితే నేనే కాదు నాతో పాటు చాలామంది క్లాస్లో తప్పారు అందువల్ల నేను కూడా తప్పానని చెప్పడం, ఇదేంటిది? ఇది కూడా హేతుకీకరణం. అదే ఎగ్జామ్ బాగా ఇవ్వలేదండం అయితే ప్రక్షేపణం అవుతుంది. వ్యక్తి తనలోని లోపాలను తప్పులను ఇతరులకు ఆపాదించడాన్ని ఏమంటాము? ఇతరులకు ఆపాదించడాన్ని అయితే మనం ప్రక్షేపణం అంటాం. ఇప్పుడే చెప్పుకున్నాం కదా, ఇతరుల మీద ఇతరులను నిందించడం. క్రికెట్ సరిగ్గా ఆడలేని వ్యక్తి బంతి సరిగ్గా విసరలేదని చెప్పడం, ఇది మనకి ఏమొస్తుంది? ఇప్పుడు చెప్పుకున్నాం కదా, ప్రక్షేపణం. నెక్స్ట్, పరీక్ష తప్పిన విద్యార్థిని పరీక్ష ఎందుకు తప్పావని అడిగితే ఉపాధ్యాయుడు సరిగ్గా పాఠాలు చెప్పలేదని చెప్పడం, ఇది కూడా మనకి ఏమొస్తుంది? ప్రక్షేపణం. పాఠశాలలో ఉపాధ్యాయుని హెడ్ మాస్టర్ కోపడినప్పుడు ఉపాధ్యాయుడు ఆ కోపాన్ని విద్యార్థుల మీద, తర్వాత ఇంట్లో భార్య మీద చూపించినట్లయితే దాన్ని ఏమంటాం? విసుగు. విసుగుని వేరే వాళ్ళ మీద చూపించడాన్ని విస్థాపనం అని గుర్తుపెట్టుకోండి. ఓకే, దాని స్థానాన్ని మార్చడం, ఆ కోపం చూపించిన వ్యక్తి మీద కాకుండా దాని స్థానాన్ని వేరే మీద వేరే వాళ్ళ మీద చూపించడం విస్థాపనం అని గుర్తుపెట్టుకోండి. తాను సాధించలేని విషయాన్ని తనకు సంబంధించిన వారు సాధించినప్పుడు తనే సాధించినట్లుగా తృప్తి పడినాన్ని ఏమ ఏమంటామంటే తదాత్మీకరణం అంటాం. ఓకే, నెక్స్ట్ వన్, నిజ జీవితంలో సాధించలేని విషయాన్ని పగటి కలలు కంటూ, పగటి కలలు అనగానే స్వైర కల్పన. పరీక్షకు సరిగా ప్రిపేర్ కాని వ్యక్తి పరీక్షా హాల్లో పరీక్ష రాయకుండానే ఖాళీ పేపర్ ఇచ్చి వచ్చినట్లయితే ఖాళీ పేపర్ ఇచ్చేసాడు, అప్పుడు దాన్ని ఏమంటాం మనం? ఉపసంహరణ అంటాం. హోంవర్క్ చేయని వ్యక్తికి జ్వరం వచ్చిందని అందువల్ల సరిగ్గా వచ్చినందువల్ల చేయలేదని నిజం చెప్పినప్పుడు అతను పొందేది ఏంటది? సానుభూతి. తను పొందడం అని వస్తే, జ్వరం వచ్చిందండి అందుకే రాలేదంటే అయ్యో అంటాం కదా, అది సానుభూతి పొందడం. అది పరీక్ష చూసి చూసి రాసిన విద్యార్థిని నీవు పరీక్ష చూసి రాసావు అని అన్నప్పుడు ఆ విద్యార్థి అంగీకరించకపోవడాన్ని, అంగీకరించలేదట, దాన్ని నిరాకరణ అంటాం. అంగీకరించకపోవడం అని వస్తుంది. ఒక వ్యక్తి గురించి తనకు దురాభిప్రాయం ఉన్నా తన గురించి ఎవరైనా మనల్ని అడిగినప్పుడు తనకు చాలా మంచివాడు అని రివర్స్లో చెప్తారు, దాన్ని మనం ఏమంటాం? రివర్స్లో చెప్పడాన్ని మనం ప్రతిచర్య నిర్మితి, రివర్స్లో చెప్పడం. ఒక సంస్థలో పనిచేసే వ్యక్తి ఆ సంస్థ పేరు చెప్పి గౌరవాన్ని పొందడం, అంటే చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకోవడం అలా అంటాం కదా, దాన్ని ఏమో కంపెనీ పేరు చెప్పి బ్రతికేయడం, దాన్ని మనం ఏమంటాము? తదాత్మీకరణం అంటాం. ఓకే, తనే సాధించినట్టుగా అనుకోవడం, తను తన కంపెనీ పేరు చెప్పుకోవడం అలాగా. ఓకే, సన్నపిల్ల అని అందరిచే వెక్కిరించబడ్డ అమ్మాయి ఆ ప్రఖ్యాత డాక్టర్గా పేరు తెచ్చుకోవడం, నేను ఏదైనా సాధించాలని పట్టుదలగా లోపాన్ని సామర్థ్యంగా మార్చుకోవడాన్ని ఏమంటామంటే మనం పరిహారం అంటాం. కండక్టర్ కుమారుడు కలెక్టర్ అయినప్పుడు ఇక్కడ చూడండి ఉదాత్తీకరణం ఇవ్వలేదు మనకి. ఓకే, తను బాధపడుతుంది కానప్పటికీ ఇంకోటి సాధించింది, ఇది మనం పరిహారమే అవుతుంది. ఇక్కడ ఆన్సర్ని బట్టి పెట్టుకోవాలి. కండక్టర్ కుమారుడు కలెక్టర్ అయినప్పుడు అది తాను సాధించినట్లుగా అనుకోవడం తదాత్మీకరణం. అందని ద్రాక్ష పుల్లనే పుల్లన అని అనుకోవడం మనం హేతుకీకరణం. అవునా? తరగతి గదిలో విద్యార్థుల ప్రతినిధిని నియమించడంలో మూర్తిమత్వ నిర్మితికి తోడ్పడేది సోషియోగ్రామ్. ఓకే, ఇక్కడితో మనకి కంప్లీట్ అయిందండి. ప్రత్యేక పరీక్షలు నేను ఇంకో వీడియోలో చేస్తాను. Okay, keep watching. Psychology కొన్ని వీడియోస్ చేస్తాను, కొన్ని షార్ట్స్, కొన్ని వీడియోస్ టైప్లో చేస్తాను, కోడింగ్తో చెప్తాను. అందరూ చూడండి, ప్లేలిస్ట్లో ఉన్నాయి. మిగతా ఎవరైనా చూడకపోతే కూడా చూడండి. Keep watching. Thank you so much.